అందరికీ నమస్కారం అండి. Green Trends Unisex and Style Salon గురించి ప్రత్యేకంగా మేము ఇప్పుడు కొత్తగా చెప్పేది ఏమీ లేదు. ఆల్రెడీ ఆల్ ఓవర్ ఇండియా 400+ ఉన్నాయన్నమాట వీళ్ళ ఫ్రాంచైజెస్. సో సక్సెస్ఫుల్గా ఇన్ని ఏళ్ల పాటు బ్యూటీ ఫీల్డ్లో ఉండడం అనేది first of all congrats అండి.
Thank you.
And congrats to you also. Green ట్రెండ్స్ని చూస్ చేసుకొని సేఫ్గా స్టార్ట్ అయ్యారు.
Thank you, thank you.
So beauty అనేది ఇవాళ రేపు ఊరుల దగ్గర నుంచి సిటీల దగ్గర వరకు ఒక అవేర్నెస్ వచ్చేసింది. చిన్న ఫంక్షన్ అయినా ఏదైనా కానీ బాగా గ్రూమ్ అవ్వాలి. హెయిర్ దగ్గర నుంచి బ్యూటీ వరకు, మేకప్ వరకు అందరూ బాగా రెడీ అవుతున్నారు. సో అలాంటి సర్వీసెస్తో మన మణికొండ ల్యాంకో హిల్స్ రోడ్లో మీరు స్టార్ట్ చేయడం అనేది బ్రాంచ్ చాలా హ్యాపీ. ఎందుకంటే this place is in need of this kind of play, yeah, services and place అండి. ఎందుకంటే మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు, మణికొండలోనే పుట్టలు పుట్టల ఆర్టిస్టులు ఇక్కడి నుంచే పుట్టుకొస్తారు అండ్ చాలా మంది ఇక్కడే సెటిల్ అయ్యారు. సో ఈ ఏరియా అనేది చాలా బాగా తెలివిగా చూస్ చేసుకున్నారు. సో కంగ్రాట్స్ టు you అండి. సో గ్రీన్ ట్రెండ్స్ అనేది మన నమ్మకాన్ని ఎప్పుడు ఒమ్ము చేయదు. తప్పకుండా వాళ్ళ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ, అప్గ్రేడ్ అవుతూ, కొత్త కొత్త టెక్నిక్స్ తోటి, కొత్త కొత్త ఏమంటారు సర్వీసెస్ తోటి అప్డేట్ అయ్యి వీళ్ళ సర్వీసెస్ మనకు ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. సో తప్పకుండా ఇక్కడ సర్వీసెస్ ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ చక్కగా అవైల్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you so much అండి, నన్ను చూస్ చేస్తున్నందుకు ఓపెనింగ్.
Because you're lucky.
Yeah, lucky hand అనే ఒక ఓ, అది కూడా ఉంది, అది
మీ స్పెషల్ రిలేషన్షిప్ మణికొండ.
Next branch కూడా కమింగ్ సూన్, మీరే రావాలి మళ్ళీ ఓపెనింగ్.
కూడా తప్పకుండా తప్పకుండా. మా మేనేజర్ గారితో ముందే బుక్ చేసుకోండి. సో యా, నా హస్తవాసి బాగుంటుంది, లక్కీ అని చెప్పి చాలా మంది నమ్మకంతో నన్ను ఇక్కడికి పిలిచినందుకు thank you so much అండి. I wish all the best. Heartful గా శుభం భూయాత్.
Thank you madam.
Himaja గారు, మీ స్టైల్ స్టేట్మెంట్ అంటే మీరేం చెప్తారు?
స్టైల్ స్టేట్మెంట్ is అందరికీ తెలిసిందే అండి. ఫస్ట్ మన కంఫర్ట్ తోటి స్టార్ట్ అవుతుంది అండ్ కాన్ఫిడెన్స్ తోటి ఎండ్ అవుతుంది. సో అక్కడి నుంచి మనకి ఇక్కడికి బ్యాలెన్స్ చేసేదే ఇలాంటి సెలూన్స్ అన్నమాట.
సో అంటే మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటంటే, ఈ మధ్యలో కాస్మెటాలజీ కూడా అందరూ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కదా, so what kind of suggest you will give for the thing, glamour things?
Suggestions ఇచ్చే అంత క్వాలిఫికేషన్ నాకు ఉందో లేదో తెలియదు, కానీ ఒక ఫ్రెండ్లీగా ఊరికే అవేర్నెస్ కోసం చెప్పాలంటే డెఫినెట్లీ ఆ ప్రిస్క్రిప్షన్స్ లాంటివి అయితే చూసుకోండి. వాళ్ళ డాక్టర్స్ అయితేనే ఆ ప్రిస్క్రిప్షన్స్ని ఫాలో అవ్వండి, లేదంటే ఫాలో అవ్వకండి. ఎస్, అఫ్ కోర్స్ ఎవరికి వాళ్ళు ఫ్యామిలీ డాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఒకసారి కన్సల్ట్ చేస్తే బెటర్. ఎటువంటి కొంచెం ఎక్కువ పెద్ద ట్రీట్మెంట్స్ ఉంటాయి కదా, అలాంటివి మాట్లాడుతున్నాను. నార్మల్ బ్యూటీ సర్వీసెస్ స్టైలింగ్ అంటారు, అది ఎవరైనా ప్రిఫర్ చేయొచ్చు, ముఖ్యంగా ఇలాంటి గ్రీన్ ట్రెండ్స్ ప్లేస్.
అంటే యూత్ ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు ఈ
అవుతారండి. Everything is related to beauty. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా మంచిగా లిప్స్టిక్ వేసుకొని, లైట్ మేకప్ వేసుకొని వెళ్తున్నారు కదా.
True.
It comes with confidence కదా. ఎవరు వద్దనుకుంటారు?
So coming to your projects and projects questions.
Present I'm eagerly waiting for Harihara Veeramallu అండి. అండ్ then కొన్ని ప్రాజెక్ట్స్ నడుస్తున్నాయి. రవితేజ గారిది ఒకటి, ఇంకా ప్యాషన్ అని, మిస్టర్ ఇడియట్ అని చెప్పేసి ఫైవ్ మూవీస్ చేస్తున్నాను. I'm waiting for release.
All the best.
Thank you అండి.
One question for you.
కొంచెం కొంచెం వెనక్కి.
See, every person inspired by someone, right?
Yeah.
So who's your inspiration to come into this industry?
నాకు నేనే ఇన్స్పిరేషన్ అండి. ఎందుకంటే ఫస్ట్ టైము ఒక ఛానల్లో నాకు వచ్చిన అవకాశం ద్వారా మేకప్ లుక్ చూసుకున్నప్పుడు, నేను ఇలా ఉంటానా, నేను ఇలా కనిపిస్తానా, ఇంత బాగుంటానా అని చెప్పేసి నా పిక్చరే నాకు ఇన్స్పిరేషన్ అండి. సి, ఎవరెవరో ఆర్టిస్టుల పేరు చెప్పొచ్చు, బట్ మనలో మనం చేంజ్ కనుక్కున్నప్పుడు అది లైఫ్ లాంగ్ మనల్ని డ్రైవ్ చేస్తూ ఉంటుంది back end. So I believe in that.
Super, super.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ హిమజ. సో ఈరోజు మణికొండలో ఉన్న ల్యాంకో హిల్స్ రోడ్లోకి వచ్చేసాను. ఎందుకు అంటే మన గ్రీన్ ట్రెండ్స్ సెలూన్ అనేది చాలా ఫేమస్, ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. ఆల్రెడీ 400కి పైగా బ్రాంచెస్ ఉన్నాయి ఆల్ ఓవర్ ఇండియా. సో అలాంటి సెలూన్ మన ఏరియాకి రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ రోజుల్లో బ్యూటీ ఇంపార్టెన్స్ గురించి ప్రత్యేకంగా నేను చెప్పక్కర్లేదు, మీకు ఆల్రెడీ తెలుసు. పల్లెటూరు దగ్గర నుంచి సిటీ వరకు అందరూ మంచిగా రెడీ అవ్వాలి. ఏ చిన్న అకేషన్ అయినా కానీ, డైలీ రొటీన్ అయినా కానీ చక్కగా రెడీ అవుతున్నారు. సో అలాంటి సర్వీసెస్తో మన ముందుకు వస్తుందన్నమాట. అప్గ్రేడ్ అయ్యి చాలా లేటెస్ట్ టెక్నాలజీతో మంచిగా అందరికీ న్యూ సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేయాలి గ్రూమింగ్ విషయంలో అని చెప్పేసి గ్రీన్ ట్రెండ్స్ మన ముందుకు వచ్చింది. సో తప్పకుండా ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ ఈ సర్వీసెస్ని వినియోగించుకొని హ్యాపీగా ఉంటారని అనుకుంటున్నాను. Thank you.
Yeah, good morning all. Welcome to Green Trends. Today we are celebrating grand launch of Manikonda outlet with Himaja Garu. So I'm very happy to invite her. So తన హస్తం బాగుంటుందని మేము మార్కెట్లో విన్నాము. That's the reason we called her. Thank you, and your presence is very humble. And let me introduce myself. My name is Harikrishna. I'm a business development manager for AP and Telangana. I take care AP and Telangana. So this is 92 outlet, AP and Telangana కలిపి 92 outlet. And in I mean Hyderabad it is, Telangana it is a 54 outlet. So pan India we have 54. It's a 54. I mean pan India is a 400 plus outlets. This is Kevin Care Group అండి. Kevin Care, like Magic Shampoo, Indica Hair Dye, Forever Cream. This all belongs to us only. So one part is grooming. It's Green Trends. Thank you very much.
So ఇక్కడ స్పెషాలిటీస్ ఏంటండి? ఇక్కడ ఉన్న స్పెషాలిటీస్ ఏంటి?
సార్, ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మా స్టాఫ్ ఇక్కడ ట్రైన్ అంటే యాక్చువల్గా మేము బయట నుంచి తీసుకొస్తామండి. తీసుకొచ్చి అంటే డైరెక్ట్గా నేను రిక్రూట్ చేయము. మేము ఏంటంటే వీళ్ళకు స్పెషల్గా ట్రైనింగ్ ఇచ్చేసి అండ్ వాళ్ళకు ఒక ఎస్ఓపి నేర్పించేసి మా brand SOP. See, there are lot of salons are here, but why Green Trends are getting successful? Just because of our standard formats. మా యొక్క ఎస్ఓపి, మా యొక్క నిబంధనలు, రైట్? కస్టమర్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి, మేము ఇచ్చే ప్రోడక్ట్స్, సర్వీసెస్ ఇవన్నీ వెల్ ట్రైన్డ్ అనమాట మా స్టాఫ్. సో డైరెక్ట్గా మేము స్టాఫ్ని కూడా రిక్రూట్ చేసుకోము. మేము వాళ్ళని డెమోస్ కానీ, లైక్ you know training కానీ అప్డేట్ చేసి తీసుకుంటాం అనమాట.
విజయ్ గారు.
And I would like to introduce my special persons. Actually, I seen so many, చాలా మందిని చూసాను నేను ఫ్రాంచైజీస్ని. ఇక్కడ నాకు అంటే లైక్ ఆత్మీయలాగా అనిపించారు. That's the reason, like, I'm from the day one I'm supporting them, right? And to be honest with you, definite I will డెఫినెట్గా సక్సెస్ అవుతారు. At the same time, like ఇంకా ఇలాంటి అవుట్లెట్ రెండు తీసుకుంటానని ఆశిస్తున్నాను నేను.
మేము.
Thank you first, thank you Himaja గారు. Thank you, thank you to everybody. అందరికీ. నేను ఫ్రాంచైజ్ తీసుకున్నాను గ్రీన్ ట్రెండ్స్ because నేను చాలా చూశాను, but I like the Green Trends because already Hari గారు చెప్పినట్టు వాళ్ళ ఎస్ఓపీస్ ఇవన్నీ నాకు బాగా నచ్చాయి. So that's why I choose Green Trends. దీన్ని నాకు తెలియ 1.5 మంత్ నుంచి చాలా చూశాను తీసుకోవాలని, బట్ ఫైనల్లీ నాకు ఇది బాగా నచ్చింది because of all systems and procedures. ఇది డే వన్తో జస్ట్ ఫ్రాంచైజీ ఇచ్చి వాళ్ళు ఏమి డే వన్తో రిలేషన్ ఏం కట్ చేయట్లేదు, బట్ లాంగ్ టైంలో బట్ ఎవ్రీ స్టేజ్లో they are helping. Every స్టేజ్లో కూడా వాళ్ళకి మాకు గైడ్ చేస్తున్నారు ప్రతి stage, not in one level, all levels. So that's why I like and I choose this Green Trends. Thank you.
Thank you, thank you so much.
Madam రండి. మీరు.
So thank you to all. Actually మేము 3 మంత్స్ నుంచి ఫుల్లీ రీసెర్చ్ చేసాము. సో అంటే వేరే అదర్ ఫ్రాంచైజీలు కూడా ఉన్నాయి, like Naturals and everything, but why we prefer Green Trends? So Green Trends ఏంటంటే, like, so it is very friendly. అంటే కస్టమర్కి కూడా like it is giving like affordable price. And నేనే సర్వీస్ కూడా తీసుకున్నాను. యాక్చువల్లీ సర్వీస్ తీసుకొని నేను చెప్తున్నాను, like it is a customer interactive కానీ, సో నాకు చాలా బాగా నచ్చింది అసలుకి. అంటే మనము ఒక హాఫ్ అన్ అవర్ చేంజ్ చేసుకొని ఏదో వెళ్ళిపోవాలి అన్నట్లు కాదు. సో it is అంటే వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ కానీ, అంటే మనం అసలు చాలా కంఫర్ట్ జోన్ ఉంటుంది అనమాట ఫుల్లీ. సో నాకు అది మాత్రం చాలా ఫుల్గా నచ్చింది. సో అన్ని రిమైనింగ్ అదర్ ఫ్యాక్టర్స్ కూడా చూశాను. So customer point of view, it is very good and so I happy very much. So that is the reason we came for the Green Trends. So thank you so much.
Thank you so much, thank you.